రాజమండ్రి వద్ద గోదావరి నదిపై ఉన్న గామన్ బ్రిడ్జ్ మనుగడకు ముప్పు వాటిల్లింది. యాభై రెండవ పిల్లర్, యాభై ఏడవ స్పాన్ వద్ద బేరింగ్ దెబ్బతిని అధిక స్థాయిలో ప్రకంపనలు ఏర్పడ్డాయి. వంతెన జాయింట్ వద్ద ఏర్పడిన అరా అంగుళం వ్యత్యాసాన్ని అధికారులు గుర్తించారు. ఇక ఇప్పటికే నిపుణుల బృందం సమస్యను పరిశీలించి మరమ్మతులు చేపట్టింది. అయితే బ్రిడ్జ్ బేరింగ్లు మాత్రమే దెబ్బతిన్నాయని, వంతెన భద్రతకు ఎటువంటి ఢోకా లేదంటున్నారు ఆర్అండ్బి రాష్ట్ర ముఖ్య కార్యదర్శి ప్రద్యుమ్న. బేరింగ్ అందుబాటులో ఉంటే నాలుగైదు రోజుల్లో పనులు పూర్తవుతాయన్న ఆయన, ఒకవేళ బేరింగ్లు అందుబాటులో లేకపోతే వంతెన డిజైన్కు అనుగుణంగా కోల్కతాలో బేరింగ్లు తయారు చేయించాల్సి ఉంటుందని అన్నారు. మిగిలిన పిల్లర్ల వద్ద పరిస్థితిని కూడా డ్రోన్ కెమెరాతో పరిశీలిస్తామన్న ఆయన, ఒకవైపు మాత్రమే వాహన రాకపోకలకు అనుమతించామని చెప్పారు. ఇక సాధ్యమైనంత త్వరగా గామన్ బ్రిడ్జ్ మరమ్మతులు పూర్తి చేస్తామన్నారు.
వైబ్రేషన్ ఎందుకు వస్తూ ఉంది అని చూస్తే బేరింగ్ డ్యామేజ్ అయినట్టు వాళ్ళకి వాళ్ళు నిర్ధారించారు. ఈ బేరింగ్స్ని ఇప్పుడు రీప్లేస్ చేయాలి. బేరింగ్స్ ఒకవేళ రెడీమేడ్గా అవైలబుల్ ఉంటే మరి ఏడు నుంచి పది రోజులు పడుతుందనేది ప్రాథమికంగా మరి ఇంజనీర్స్ వాళ్ళు అంచనా వేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేయాలంటే పదిహేను నుంచి ఇరవై రోజులు పడుతుంది టైము అనేది అంటున్నారు. సో పక్కనున్న బ్రిడ్జ్లో ప్రస్తుతానికి టూ అండ్ ఫ్రో అంటే బోత్ వేస్ ట్రాఫిక్ మరి అలో చేయడం జరిగింది.
గామన్ సంస్థ రెండు వేల ఏడులో బ్రిడ్జ్ నిర్మాణ పనులు ప్రారంభించింది. విజయవాడ విశాఖపట్నం ఎక్స్ప్రెస్ హైవేకు అనుసంధానంగా గోదావరిపై గామన్ బ్రిడ్జిని నిర్మించారు. రెండు వేల పదిహేనులో పుష్కరాల సమయంలో వంతెనను ప్రారంభించారు. గామన్ బ్రిడ్జికి సంబంధించి మరిన్ని వివరాలు మా రాజమండ్రి ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రాజమండ్రి కొవ్వూరు అనుసంధానం చేస్తూ గోదావరి నదిపై నిర్మించిన నాలుగవ బ్రిడ్జి అయిన గామన్ బ్రిడ్జికి సంబంధించి ముప్పు వాటిల్లడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి యాభై రెండో పిల్లర్ వద్ద దీనికి బేరింగ్ దెబ్బతిని వైబ్రేషన్ రావడంతో దీని ప్రమాదాన్ని గురి ముందుగానే అధికారులు గుర్తించడం జరిగింది. దీంతో ఇక్కడ చూసినట్లయితే స్పాన్ అంటే యాభై ఏడో స్పాన్ దగ్గర దీనికి మరమ్మతులకు గురి కావడం జరిగింది. ఈ మరమ్మతులు గురి గురైన దగ్గర చూసినట్లయితే ఇక్కడ అరంగులం వరకు కూడా దీనికి వ్యత్యాసం రావడం జరిగింది. అంటే ఇది ఇక్కడికి ఒక అరంగులం మేరకు బేరింగ్ దెబ్బతిని కుంగిపోవడంతో ఇక్కడ దెబ్బతిన్న పరిస్థితులను మనం చూడొచ్చు. ఈ అరంగులం మేరకు ఈ దెబ్బతినడం జరిగింది. అయితే ఇది బ్రిడ్జి నిర్మాణాన్ని చూసినట్లయితే రెండు వేల ఏడో సంవత్సరంలోని ఈ బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే ఇది ఎనిమిది వందల ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో మొత్తం రెండు వేల పదిహేను నాటికి ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా మొదటి నుంచి కూడా ఇది తరచూ మరమ్మతులు గురి కావడమే జరిగింది. మొదట్లో చూసినట్లయితే ఇక్కడ అప్రోచ్ రోడ్డుకు సంబంధించి రాజమండ్రి నుంచి దివాన్ చెరువు వరకు ఉన్న అప్రోచ్ రోడ్డుకు సంబంధించి మొదట కుంగిపోవడం జరిగింది. దాన్ని నలభై కోట్ల రూపాయల వ్యయంతో దాని నిర్మాణ పనులు చేపట్టడం జరిగింది. అలాగే బ్రిడ్జి మీద కూడా రోడ్లు తూట్లు పడిపోవడంతో ఆ నిర్మాణ పనులను కూడా వెంటనే పూర్తి చేయడం జరిగింది. అయితే ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ ఈ బ్రిడ్జికి సంబంధించి బేరింగ్లు అనేది ఆ రౌండ్గా ఉన్న ఏ రకంగా ఉన్నాయో చూడొచ్చు. ఆ రౌండ్ కింద ఉన్న బేరింగ్, ఆ బేరింగ్ దెబ్బతినడం కారణంగానే ఇక్కడ ఇక్కడ ఆ రంగులు మేరకు ఇది కుంగిపోవడం అనేది గుర్తించడం జరిగింది. అయితే అక్కడ బేరింగ్ ఆర్అండ్బి అధికారులు వార్షిక తనిఖీల్లో భాగంగా వీటిని ఈ తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలోని ఎక్కువగా ఈ బేరింగ్ ఇక్కడ మనం చూస్తున్న ఈ యాభై రెండవ ఈ ఫిల్లర్ దగ్గర ఇక్కడ చూసినట్లయితే యాభై ఏడవ ఫిల్లర్ దగ్గర దీనికి సంబంధించి ఇక్కడ వైబ్రేషన్స్ ఎక్కువగా రావడం జరిగింది. దీంతో ఈ వైబ్రేషన్స్ ఎక్కువ రావడంతో దీన్ని గుర్తించి ఈ ప్రమాదానికి గురైందని చెప్పేసి దీని గురించి గుర్తించిన తర్వాత అధికారులు అప్రమత్తమయ్యి ఈ మేరకు మరమ్మతు చర్యలు చేపట్టడానికి చర్యలు చేపట్టడం జరుగుతున్నది. అలాగే ఈరోజు రాజమండ్రిలోని సంబంధించి గోదావరి నదిపై అంటే కో రాజమండ్రి కొవ్వూరిని అనుసంధానం చేస్తూ గోదావరి నదిపైన మొత్తం ఇప్పటి వరకు కూడా నాలుగు బ్రిడ్జిల నిర్మాణం చేయడం చేపట్టడం జరిగింది. అయితే హేవలక్ బ్రిడ్జి వందేళ్ళ చరిత్ర పూర్తి కావడంతో ఆ బ్రిడ్జి నిర్మాణాన్ని ఆఫ్ చేశారు. ఇంకా మరీ చూసినట్లయితే రోడ్ కమ్ రైల్ బ్రిడ్జి కూడా ఇప్పటికే యాభై ఏళ్ళు పూర్తి కావడంతో ఆ బ్రిడ్జి ఆ బ్రిడ్జి మనుగడకి దెబ్బతింటుంది, భారీ వాహనాలు రాకపోకలకి ఇబ్బంది కలుగుతున్నది అనే ఉద్దేశంతో ఆ ఆ బ్రిడ్జి మీద భారీ వాహనాలు రాకపోకలని తగ్గించడానికి, ట్రాఫిక్ తగ్గించడం కోసం ఈ ఇక్కడ ఈ గామన్ బ్రిడ్జి నిర్మాణం అనేది చేపట్టడం జరిగింది. మొత్తం దీంతో ఎనిమిది వందల ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టినప్పటికీ ఇక్కడ తొలి దశ నుంచే కూడా ఇక్కడ మొత్తం మరమ్మతులు గురి కావడం అనేది జరుగుతున్నది. ఈ నేపథ్యంలో అధికారులు ఒక పక్కన Rajahmundry road cum rail bridge దాని మను మనుగడ ఎలాగున్నది, అలాగే ఆర్చ్ బ్రిడ్జి అంటే కేవలం రైళ్లు వెళ్ళేదానికి విజయవాడ విశాఖపట్నం మధ్య ట్రాఫిక్ తగ్గించడం కోసం రోడ్ రైల్వే సంబంధించి ఆర్చ్ బ్రిడ్జికి సంబంధించి దాని మీద కూడా దాని మనుగడ ఎలాగున్నది, అలాగే ఇప్పుడు సంబంధించి గామన్ బ్రిడ్జికి సంబంధించి ఈ ఇక్కడ ఈ దీని మనుగడ కూడా ఏ రకంగా ఉన్నది అనేది ఈ డ్రోన్ కెమెరా కెమెరాలతోటి ఈరోజు నీకు ఈ బ్రిడ్జిల మనుగడను పరిశీలించనున్నారు. దీన్ని పరిశీలించిన తర్వాత అన్ని బేరింగ్లు అంటే ఎక్కడెక్కడ స్పాన్లు ఉన్నాయో ఆ స్పాన్ల దగ్గర అంటే ఇక్కడ జాయింట్లు ఉంటాయి ఈ బ్రిడ్జి దగ్గర, ఈ జాయింట్ల దగ్గర ఏ రకంగా ఉన్నాయో స్పాన్లు ఉన్నాయో అవన్నీ కూడా ఎలాగున్నాయి ఏంటి అనేది మన తోటి ఆ గోదావరి నదిలోకి వెళ్ళి చూడటం అనేది ఇబ్బందికరమైన పరిస్థితులు కావడంతో డ్రోన్ కెమెరాలు ఎగరవేసి ఈ డ్రోన్ కెమెరాల ద్వారాగా ఈ స్పాన్లన్నింటినీ కూడా ఈ అన్ని పిల్లర్ల దగ్గర కూడా స్పాన్లు అనేది పరిశీలించడం అనేది జరుగుతుందని చెప్పేసి నిన్నే అధికారులంతా కూడా నిపుణుల కమిటీ కూడా ఇక్కడికి వచ్చి వీటిని పరిశీలించడం కూడా జరిగింది. అయితే ఇక్కడ చూసినట్లయితే మరొక వారం రోజుల పాటు ఈ రక ఈ దీని మీద వాహనాలు రాకపోకలు అనేది ఇక్కడ ఈ ఒకవైపు ఒకవైపుగా నిషేధించడం జరిగింది. అయితే ఇక్కడ ఈ మొత్తం నిర్మాణ పనులు పూర్తి కావాలంటే ఒక ఇరవై రోజుల వరకు కూడా సమయం పట్టే అవకాశం ఉన్నదని చెప్పి చెప్పడం జరుగుతున్నది. అయితే ఇది బేరింగ్ మళ్ళీ తీసుకుని వచ్చి ఈ బేరింగ్ దగ్గర నుంచి మళ్ళీ ఈ స్పాన్ ఇదంతా కూడా పైకి ఎత్తిన తర్వాత తర్వాత దీన్ని పైకి లేపి తర్వాత కొత్త బేరింగ్ తీసుకుని వచ్చి దానికి అమర్చవలసిన పరిస్థితి ఉన్నది. దీంతో కొత్త బేరింగ్ తీసుకుని వచ్చి మళ్ళీ దీన్ని అమర్చడానికంటే వెంటనే దొరికినట్లయితే కేవలం వారం రోజుల్లోనే ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేస్తామంటున్నారు. అయితే ఒకవేళ దొరకని పక్షంలో కలకత్తాలోని దీన్ని తయారు చేసి ఒక ఇరవై రోజుల పాటు సమయం పడుతుంది. అప్పుడు తీసుకుని వచ్చి అప్పుడు మళ్ళీ దీన్ని అమర్చే ఏర్పాట్లు చేసి మళ్ళీ ట్రాఫిక్ని పునరుద్ధరిస్తామని చెప్పేసి అయితే అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, రాజమండ్రి.